కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. ఆయన అసెంబ్లీకి రావడం కొత్త కాదు కదా అని షాక్ అవుతున్నారా? ఆయన తెలంగాణ అసెంబ్లీకి కొత్తేమీ కాదు. కానీ ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో అడుగు పెట్టడం మాత్రం మొదటిసారి. ఇప్పటి వరకు జరిగిన 2 అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కాలేదు. కానీ ఇప్పుడు సడన్ గా అసెంబ్లీకి రావడం వెనుక వ్యూహం ఏంటి? బడ్జెట్ ప్రవేశపెడుతున్నారనేనా? తన సభ్యత్వం పోతుందన్న భయమా? Let's watch the story.
పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన కేసీఆర్ ఎట్టకేలకు అసెంబ్లీకి వచ్చారు. కానీ ఆయనలో గతంలో అసెంబ్లీలో వ్యవహరించిన గాంభీర్యం కనిపించలేదు. ఇలా వచ్చి అలా కూర్చుని ఏదేదో మాట్లాడి వెళ్లిపోయారు. అసలు ఆయన సడన్ గా అసెంబ్లీకి రావడం వెనుక మ్యాటర్ ఏంటని అందరూ చర్చించుకుంటున్నారు. కానీ ఆయన రాక వెనుక ఓ వ్యూహం, ఓ లెక్క ఉన్నట్టు తెలుస్తోంది. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో పదేళ్ల పాటు అసెంబ్లీలో అనేక అంశాలపై కొన్ని వందల గంటలు మాట్లాడారు కేసీఆర్. కానీ ఆయన ప్రభుత్వాన్ని కాదని జనం కాంగ్రెస్కు జైకొట్టారు. ఈ తరుణంలో ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో ప్రభుత్వంపై ఎలాంటి విమర్శనాస్త్రాలు సంధిస్తారనేది చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి తోడు గత అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి పదే పదే కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావడం లేదని ప్రశ్నించారు. ప్రతిపక్ష నేత బాధ్యతలను స్వీకరించి ఆయన అసెంబ్లీకి హాజరవ్వాలని కోరుకుంటున్నట్లు సెటైర్లు కూడా వేశారు. అంతేకాదు, నిన్నటికి నిన్న అసెంబ్లీ సమావేశంలో కేసీఆర్ వస్తే బాగుండన్నారు రేవంత్ రెడ్డి. పదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు హాజరు కావడం లేదని మంత్రులు కూడా ప్రశ్నించారు. అయితే అప్పుడు ఆరోగ్య కారణాలతో ఆయనే సమావేశాలకు హాజరు కాలేదు. ఆ తర్వాత ప్రెస్ మీట్లో అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతానంటూ చెప్పారు. అన్నట్టుగానే తాజాగా కేసీఆర్ జూలై 25న తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు వచ్చారు. అయితే అందుకు చాలా కారణాలు ఉన్నాయి. మామూలుగా అసెంబ్లీ సమావేశాలకు హాజరైతే కాంగ్రెస్ పూర్తిగా కేసీఆర్ను టార్గెట్ చేసి విమర్శల వర్షం కురిపిస్తుందని బీఆర్ఎస్ అంచనా వేస్తోంది. ఇందుకోసమే పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న ఆయన అసెంబ్లీలో ఎలాంటి అవమానాలకు గురి కావద్దు అనేది పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. ఇందుకోసమే చర్చలు ఉన్న రోజు కాకుండా బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు కేసీఆర్ హాజరయ్యేలా ప్లాన్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. బడ్జెట్ ప్రవేశపెట్టి రోజున ఎలాంటి చర్చలు ఉండవు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ ప్రవేశపెడుతూ చేసే ప్రసంగం తప్ప ఇక ఎలాంటి ఇతర వ్యాఖ్యానాలు ఉండవు. అందుకోసమే ఈ రోజున అసెంబ్లీకి హాజరయ్యారని సమాచారం. అయితే ఆ తర్వాత కూడా సమావేశాలకు రావడం కంటిన్యూ చేస్తారా లేదా అన్నది ఇప్పటికైతే సస్పెన్స్.
ఆయన అటెండెన్స్ వెనుక మరో వ్యూహం కూడా కనిపిస్తోంది. నిజానికి అసెంబ్లీ సమావేశాలకు 60 రోజుల పాటు హాజరు కాకపోతే సభ్యత్వం రద్దయ్యే అవకాశం ఉంది. రాజ్యాంగంలోని 190వ అధికరణంలో స్పష్టంగా ఈ నిబంధన ఉంది. ఈ లెక్కను చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక డిసెంబర్ 9న తొలిసారి తెలంగాణ అసెంబ్లీ సమావేశం జరిగింది. జనవరి 27న అసెంబ్లీని ప్రొరోగ్ చేశారు గవర్నర్. అయితే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక ఇవాల్టి వరకు సభకు హాజరు కాని కేసీఆర్ ఫిబ్రవరి 2న అసెంబ్లీకి వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వెళ్లిపోయారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగిన అసెంబ్లీ రెండో సెషన్కు ఆయన దూరంగానే ఉన్నారు. అయితే డిసెంబర్ 9 నుంచి ఇవాల్టికి 229 రోజులు, ప్రొరోగ్ అయిన రోజులు తీసేస్తే మిగిలినవి 191 రోజుల్లో ఒక్కరోజు కూడా సభకు రాలేదు బీఆర్ఎస్ అధినేత. ఇంకోవైపు కేసీఆర్ సభకు రాకపోగా కనీసం స్పీకర్ అనుమతి కూడా తీసుకోలేదు. దీంతో కేసీఆర్పై ఎవరైనా తీర్మానం ప్రవేశపెడితే అనర్హత వేటు పడే అవకాశం ఉంది. కానీ కేసీఆర్ తెలివిగా ఇవాళ సభకు హాజరు కావడంతో అనర్హత వేటును తప్పించుకున్నారు. ఈ విధంగా ఆయనకు ఈ రెండు కారణాలు ఇవాల్టి సభకు వచ్చేలా చేశాయి. మ్యాటర్ ఏదైనా ఆయన సభకు వచ్చారు. కానీ ఆయన మున్ముందు సభలకు హాజరవుతారా లేక ప్రతిపక్ష హోదాలో ఉండలేక గైర్హాజరవుతారో ఇప్పటికైతే సస్పెన్స్. చూడాలి మరి మున్ముందు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ పాత్ర ఎలా ఉండబోతోంది అన్నది.